Hello guys, welcome to my channel. అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ టాపిక్ వచ్చేసరికి యూట్యూబ్ ఓపెన్ చేసి చూస్తే చాలు naa anveshana versus bayya sunny yadav, betting apps గొడవలు. అతను అమెరికాకి బైక్ మీద వెళ్ళలేదు, షిప్లో షిప్పింగ్ చేశాడని టాపిక్, దాని గురించి భయ్యా అన్న కౌంటర్ వీడియో చేయడం, దానికి అన్వేష్ కౌంటర్ వీడియో చేశాడు. అంతా బాగానే ఉంది. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అతను పర్సనల్గా వెళ్తున్నాడు, అది కరెక్ట్ కాదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళని లాగుతున్నాడు, అది కరెక్ట్ కాదు. బెట్టింగ్ యాప్స్ ఒక భయ్యా సన్నీ యాదవే ప్రమోట్ చేస్తున్నాడా? చాలామంది యూట్యూబర్స్ ప్రమోట్ చేస్తున్నారు. ఏ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినా ఫస్ట్ యాడ్ వచ్చేది బెట్టింగ్ యాప్సే. దాన్ని వీళ్ళు ఫ్యాంటసీ యాప్ అంటున్నారు, ఒకళ్ళు యావియేటర్ అంటున్నాడు, ఒకడేమో తీన్ పత్తి అంటున్నాడు, ఒకడేమో డ్రాగన్ టైగర్ అంటున్నాడు. డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు పెట్టేసుకుని వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు, అందరు క్లిక్ చేస్తున్నారు. ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ని ఆపడం ఎలా అనే దాని మీద మాట్లాడాలి తప్పితే నువ్వు ఎదవంటే నువ్వు ఎదవని తిట్టుకుంటే ఇది కరెక్ట్ కాదు కదా. అరే పెద్ద పెద్ద క్రికెటర్సే వాటిని ప్రమోట్ చేస్తున్నారు, దానికి ఇండియన్ గవర్నమెంట్ ఏం చెయ్యట్లేదు. ఎందుకు ఏం చేయట్లేదు దాన్ని ప్రశ్నిద్దాం. ఒకళ్ళేమో ఒక యాప్కి బ్రాండ్ అంబాసిడర్ అంటారు, ఇంకొకళ్ళేమో ఇంకొక యాప్కి బ్రాండ్ అంబాసిడర్ అంటారు. నిన్న కాక మొన్న గ్రో అయిన ఎవరైతే సోషల్ మీడియాలో ఫేమస్ వచ్చిన వాళ్ళు వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. ఏ పెద్ద పెద్ద యూట్యూబర్లు తెలుగు కమ్యూనిటీలో ప్రమోట్ చేయట్లేదా బెట్టింగ్ యాప్స్? ఇతను ఒకనే ప్రమోట్ చేస్తున్నాడా? ఇతను ప్రమోట్ చేశాడు కరెక్టే, కాదనట్లేదు. కానీ క్లిక్ చేసి ఆడేవాడికి బుద్ధి ఉండాలి కదా. ఇతను ప్రమోట్ చేశాడంటే ఆడేవాడికి బుద్ధి ఉండాలి కదా. వాడెందుకు ఆడుతున్నాడు, వాడిని ఎట్లా మార్చాలనేది ఆలోచించండి, అవేర్నెస్ పెంచండి. డబ్బులు దెంకపోతున్నారు, ఇది ఇది ఆలోచించండి. వేరే వేరే కాంట్రవర్సీల గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? ఇండియాలో స్ట్రిక్ట్లీ బ్యాన్ చేయించండి, దీని గురించి మాట్లాడండి టాపిక్. అరే ఆ ఫేస్బుక్ ఓపెన్ చేస్తే చాలు టెలిగ్రామ్లో ఈ లింక్ నొక్కండి, ఆ లింక్ నొక్కండి అంటున్నారు. ఆ టెలిగ్రామ్ యాప్స్ మీద ఎందుకు ఫోకస్ చేయట్లేదు మీరు? టెలిగ్రామ్ టెలిగ్రామ్ యాప్స్లో ఎన్ని డిఫరెంట్ గ్రూప్స్ ఉన్నాయి, ఎంతమంది ప్రొటెక్ట్ చేస్తున్నారని చెప్తున్నారు, వాటి మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? మిగిలిన వాటి మీద ఎందుకు తీసుకుంటున్నారు? దీని గురించి మాట్లాడండి మీరు ముందల. అతను చేశాడు, అతను చేశాడు, అతను చేశాడు అని చెప్తున్నారు. అతను చేశాడు కరెక్ట్, కానీ ఇంట్లో వాళ్ళని ఎందుకు లాగుతున్నారు? ఇంట్లో వాళ్ళని ఎందుకు లాగుతున్నారు? ఇంట్లో వాళ్ళని లాగడం అసలు కరెక్టే కాదండి, అసలు కరెక్ట్ కాదంటే కరెక్ట్ కాదు. దయచేసి ఈ యాప్స్ని ఎట్లా రెడ్యూస్ చేయాలన్న టాపిక్ మీద మాట్లాడదాం, ఈ యాప్స్ని ఎట్లా కిల్ చేయాలి అన్న దాని మీద మాట్లాడదాం. జై హింద్.